Praise the Lord. ఎడారిలో సెలయేర్లు, మే ముప్పైవ తేదీ. భూలోకం నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకొన జాలరు. ప్రకటన పద్నాలుగు మూడు. బాధల లోయలో ఉన్న వాళ్ళకి మాత్రమే కొన్ని పాటలు నేర్చుకోవడానికి వీలవుతుంది. ఎంత గాన ప్రావీణ్యం ఉన్నా ఇలాంటి పాట నేర్చుకోవడానికి రాదు. స్వరములో ఎంత శ్రావ్యత ఉన్నా ఇతరులు దీన్ని సరిగా పాడలేరు. దీని సంగీతం హృదయంలో నుండే వస్తుంది. ఇది వ్యక్తిగతమైన అనుభవాల్లో పుట్టి కంఠస్థమైన పాట. గతించిన కాలపు అంధకార భారాన్ని తలపుకు తెచ్చే పాట ఇది. నిన్నటి కాలపు రెక్కలు కట్టుకొని ఈ పాట ఈ రోజులోకి ఎగిరి వస్తుంది. పరిశుద్ధుడైన యోహాను రాస్తున్నాడు, పరలోకంలో కూడా ఒక పాట ఉందట. విమోచింపబడిన మానవులే ఆ పాట పాడగలరట. ఇది నిస్సందేహముగా విజయగీతమే. మనల్ని విముక్తులను చేసిన యేసుక్రీస్తు విజయాన్ని గురించిన పాట. అయితే ఆ విజయోత్సవం అందరికీ కలగాలంటే కలగదు. ఒకప్పుడు గొలుసులతో బంధింపబడి ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నవారిదే విజయోల్లాసము. నేను ఈ పాటను పాడినట్టుగా ఏ దూతగాని ప్రధాన దూతగాని పాడలేడు. నేను పరదేశిగా ఉన్నట్టు ఆ దూతలు ఎప్పుడూనూ ఉండలేరు. సిలువలో విమోచింపబడ్డవారు తప్ప మరెవరూ ఈ పాట నేర్చుకొనలేరు. నా ఆత్మ తండ్రి దగ్గర నుండి ఈ సంగీత పాఠం నేర్చుకుంటుంది. కంటికి కనిపించని సంగీత బృందంలో కలిసి శిక్షణ పొందుతుంది. ఈ సంగీత సమ్మేళనంలో కొన్ని భాగాలను నా ఆత్మ తప్ప మరెవరూ పలకలేరు. దేవదూతలకి ఈ శృతి కుదరదు. ఈ తాళాలను నా ఆత్మ మాత్రమే వేయగలదు, ఆలపించగలదు. దేవదూతలు ఆలాపించలేని ఆ భాగాలను ఆలాపించడం కోసం తండ్రి నిన్ను సిద్ధపరుస్తున్నాడు. నిన్ను పరీక్షించడానికి దేవుడు నీ పైకి బాధలను పంపిస్తుంటాడని చెప్తుంటాడు. కాదు, నీకు నేర్పించటానికే ఆయన బాధల్ని నీ పైకి పంపుతుంటాడు. రమ్యమైన ఆ గాయక బృందంలో నువ్వుండడం కోసం నిన్ను సిద్ధపరుస్తున్నాడు. రాత్రి సమయాల్లో నీ పాట సిద్ధం చేస్తున్నాడు. కొండలోయల్లో నీ స్వరాన్ని పదును పెడుతున్నాడు. మేఘాలు కమ్మిన వేళ నీ శృతిని సవరణ చేస్తున్నాడు. వర్షాలు కురుస్తున్నప్పుడు నీ స్వరంలోని మాధుర్యాన్ని పరిపక్వం చేస్తున్నాడు. చలి రోజుల్లో నీ భావాల్ని మలుస్తూ ఉంటాడు. ఆశాజనకమైన సమయాల నుంచి భయంలోనికి నువ్వు దిగజారే వేళల్లో నీ లయను సరిచేస్తున్నాడు. నా అంతరంగమా, నీ వేదనలు బడిని అసహించుకోకు. అందులో నువ్వు పొందే శిక్షణే రాబోయే కాలంలో పరలోకం నుండి వినిపించబోయే సార్వత్రికమైన రాగములో నీ వంతు పాడగలగటానికి సహాయపడుతుంది.
కాళరాత్రి నిలువునా కమ్ముతున్నదా? కటిక చీకటి కర్కశంగా కమ్ముతున్నదా? చేర్రమ్మని ఆయన్ని చనువుగా ఆహ్వానించు. క్రొత్త పాట కోయిల పాట నీకిస్తాడు. సుతారంగా నీతో శృతి కలుపుతాడు. సుతారంగా నీతో శృతి కలుపుతాడు. శోధనలో సొమ్మసిల్లి నీ స్వరం ఆగితే ఆగిన పాటను ఆగనీయకుండా ఆ మేఘాల్లో తన పాటలో లీనం చేస్తాడు. ఆ పాట పాడే ప్రకాశపుత్రులంతా ముక్తకంఠంతో ముకుళిత హస్తాలతో అంధకారంలోనే ఈ అపురూపగానం మాకు అలవడిందంటూ మురిసిపోతారు. తండ్రిల్లంతా మధుర పరిమళంలాగా అలుముకునే ఆ అసమాన గీతం పుట్టింది, ప్రాణం పోసుకున్నది పగటి వెలుగును చూడని పూరి పాకల్లోనే. Praise the Lord.